హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. చూడండి, హెయిర్ అయితే ఎంత సిల్కీగా సాఫ్ట్గా ఉంది అనేది మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నా హెయిర్ చూస్తూ ఉన్నారు కదా, నేను ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత హెయిర్ వాష్ వాష్ చేసిన తర్వాత నాకు వచ్చిన ఈ రిజల్ట్ అనమాట. నేను దువ్వెన పెట్టి కూడా దువ్వలేదు, జస్ట్ హెయిర్ వాష్ చేసి అట్లా లీవ్ చేశాను. ఆరిపోయిన తర్వాత ఎంత సాఫ్ట్గా ఎంత సిల్కీగా ఉందనేది, షైనింగ్గా ఉందనేది మీరైతే చూడొచ్చు. నేను ఏమైతే యూస్ చేశానో ఇప్పుడు మీకు చెప్తాను. మెంతులు అయితే నేను టూ డేస్ నానబెట్టాను అనమాట వాటర్లో. చూస్తూ ఉన్నారు కదా, మంచిగా నానిపోయాయి. ఈ మెంతుల్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది చక్కగా. ఇది వారానికి రెండు సార్లు ఈ ప్యాక్ కనుక వేసుకుంటే హెయిర్ ఫాల్ మంచిగా కంట్రోల్ అయిపోతుందండి. ఏ ప్రాబ్లం అయినా కూడా హెయిర్కి సంబంధించి మెంతులు అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. దీంట్లో నేనైతే ఏం యూస్ చేస్తున్నానంటే ఆముదం అయితే యూస్ చేస్తున్నానండి. ఇది నేను గానుగ దగ్గర తెప్పించుకున్నాను. ఇది చాలా మంచిది. ఆముదం అనేది మనం హెయిర్కి సంబంధించి ఏ విధంగా వాడినా కూడా మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. సో నేను మెత్తగా పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ అనేది హెయిర్కి, స్కాల్ప్కి, రూట్స్కి మొత్తానికి మనం మంచిగా పట్టించాలన్నమాట. పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ మనం కనుక అలాగే వదిలేస్తే ఖచ్చితంగా అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మెయిన్ ఏంటంటే తలలో హీట్ వల్ల కూడా మనకి చాలా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. రకరకాల హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సరిగా నిద్రపోకపోవటం వల్ల, సరిగా డైట్ తీసుకోకపోవటం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. అంతేకాకుండా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి మనకి, ఏదో తెలియని ప్రాబ్లమ్స్. అవన్నిటి వల్ల కూడా మనకు థింక్ చేయటం వల్ల హెయిర్ అనేది మనం లాస్ అయిపోతుంది, హెయిర్ ఊడిపోతుంది. సో మనం ఈ స్ట్రెస్ అనేది పక్కన పెట్టేస్తే మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే మన బుర్ర హీట్ ఎక్కిపోయి ఆ రూట్ ఫాలికల్స్ వీక్ అయిపోయి అక్కడ డ్రై అయిపోతుంది అనమాట, రూట్స్, హెయిర్ రూట్స్ దగ్గర ఈ వేడికి. అప్పుడు మనం ఇలాంటి హెయిర్ ప్యాక్స్ మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండడం వల్ల ఆ వేడి అంతా కూడా గుంజేస్తుంది అనమాట, తగ్గిపోతుంది అనమాట. సో హీట్ కంట్రోల్కి వచ్చేస్తుంది. అప్పుడు మనకి హెయిర్ రూట్ ఫాలికల్స్ అంతా హెల్తీగా ఉంటాయి. అప్పుడప్పుడు మనం ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడం వల్ల హెయిర్ హెల్తీగా ఉంటుంది. అంతేకాకుండా ఊడిపోయి ఉంటే ఒకవేళ ఆ ప్లేస్లో హెయిర్ అనేది రీగ్రోత్ అనేది వస్తుంది. మెయిన్గా మెంతులు అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి అయితే అది గడ్డిలాగా మారిపోతుంది కదా, ఆయిల్ అనేది చాలామంది పెట్టరు హెయిర్కి. అలాంటప్పుడు హెయిర్కి అసలు ఆ జీవమే ఉండదు, హెల్దీ హెయిర్ ఉండదు. ఎట్లా ఉంటుందంటే ఎండిపోయిన చీపురు కట్టలాగా ఉంటుంది కొంతమందికి చూస్తే, హెల్దీగా ఉండదు కాబట్టి ఎర్రగా అయిపోయి అట్లాగా ఆ జీవం లేని నట్టుగా అయిపోతూ ఉంటుంది అనమాట హెయిర్లో. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం మెంతులు ఆముదము కలిపి మ్యా మిక్సీ పట్టేసి ఆ ప్యాక్ వారానికి రెండు సార్లు వేస్తూ ఉంటే హెయిర్కి, స్కాల్ప్కి, రూట్స్కి మంచిగా మనకి ఆ హెయిర్ అనేది బాగా మంచిగా హెయిర్ సాఫ్ట్గా వస్తుంది, సిల్కీగా వస్తుంది, మంచిగా షైనింగ్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇది అన్ని హెయిర్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది మనకి డాండ్రఫ్ను కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఫస్ట్ మనకి స్ట్రెస్ తగ్గించుకుంటే, మనకి ఓవర్ హీట్ ఉంటుంది చాలామందికి, ఆ హీట్ అనేది మనం ఇట్లాంటి ప్యాక్స్ వేసుకోవడం వల్ల వల్ల ఆ తలలో ఉన్న హీట్ అంతా కూడా పోతుంది. ఓకేనా అండి? ఇట్లా వారానికి రెండు సార్లు మూడు సార్లు మీకు ఓపిక ఉంటే, మీ ఓపిక అనమాట. ఇట్లా చేస్తూ ఉండడం వల్ల హెయిర్ అనేది లాంగ్ అవుతుంది. ఒకవేళ మనకి ఓ ఒత్తొత్తుగా వచ్చేసి కుచ్చులు కుచ్చులుగా పెరిగిపోయే బాగా ఎంట్రుకలు అయిపోయి అబ్బా అన్నట్టు మాత్రం ఉండదు. కానీ ఉన్న ఎంట్రుకల్ని మనం కాపాడుకోవాలి అని అంటే మనకి ఖచ్చితంగా ఇలాంటి హెయిర్ ప్యాక్స్ అనేది మనం చేసుకోవాలి. నేను ఇప్పుడు మీకు అప్లై చేసి చూపించాను కదా నిదానంగా, అట్లాగా లేయర్స్ లేయర్స్గా తీసుకొని హెయిర్ అంతా స్కాల్ప్ అంతా మనం పట్టించాలి. ఓకేనా? రూట్ అంతా కూడా టచ్ అయ్యేలా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా? ఫైనల్గా అయితే హెయిర్ ప్యాక్ అయితే నేను పెట్టేసుకున్నాను. ఇది నేనైతే వన్ అవర్ ఈజీగా ఉంచేస్తాను. మీరు కొంచెం ఆరిన తర్వాత వెంటనే క్లీన్ చేసేసుకోండి. లేదు అంటే అది మంచి మళ్ళీ అదంతా తలంతా అది ఎండిపోయి ఒకలాగా అయిపోతుంది అనమాట. హెయిర్ మెంతులు పౌడర్ కాబట్టి, మెంతులు పేస్ట్ కాబట్టి. సో ఇప్పుడు నేను వాష్ చేసిన తర్వాత నా హెయిర్ చూపిస్తున్నాను చూడండి, ఎంత సిల్కీగా ఉందంటే అసలు నా పట్టు కుచ్చులాగా ఉంటుంది. నిజం చెప్తున్నాను, నేను జస్ట్ ఆరిన తర్వాత జస్ట్ అట్లాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి దువ్వెన కూడా పెట్టలేదు. హెయిర్ అనేది అసలు ఎంత బాగుందో మీరే చూడండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకైతే మంచిగా హెల్ప్ అవుతుంది ఈ ప్యాక్ అనేది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు. లాస్ట్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి.